హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి సాయంత్రం టైంలో తినాలనిపించినప్పుడు వేడివేడిగా కొంచెం టేస్టీగా ఒక మంచి స్నాక్ Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాము. తర్వాత రెండు టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టీ స్పూన్ వచ్చి వాము, తర్వాత ఒక టేబుల్ స్పూన్ నూనె. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలుపుకుందామండి. ఈ నూనె ఉప్పు అనేది పిండికి మొత్తం మంచిగా కలిసేటట్టుగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత సరిపడినన్ని నీళ్లు పోసుకుంటా పిండి చపాతీ పిండి ముద్దలాగా గట్టిగా కలిపేసుకుందామండి. ముందుగానే ఎక్కువగా నీళ్లు పోసుకోకుండా చెక్ చేసుకుంటా కలుపుకుందాము. పిండి ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందామండి. వేసి ఈ నూనె అంతా పిండికి మంచిగా ఇనికే విధంగా నొక్కి కలుపుకుందాము. ఇక్కడ మనం సన్నగా ఉండే బొంబాయి రవ్వ తీసుకున్నామండి, అదే దీనికి బాగుంటుందన్నమాట. ఒకవేళ లావుగా ఉన్న బొంబాయి రవ్వ ఉందనుకోండి, దాన్ని ఒకటి రెండు సార్లు మిక్సీలో పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుని వేసుకోండి, బాగుంటుంది. పిండిలా నొక్కి కలిపేసుకుందాము. కలిపేసేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి. రవ్వ అంతా కూడా మనకి నానుతుందనమాట. ఈలోగా దీనికి స్టఫింగ్ అనేది రెడీ చేసుకుందాము. కడాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసుకున్నాం. నూనె వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు, కొంచెం ఇంగువ. మనకి ఆవాలు అన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక చిన్న అల్లం ముక్కని తురుము పెట్టుకున్నామండి, దాన్ని కూడా వేసేసుకుందాము. ఒక అర టీ స్పూన్ వరకు అయితే ఉంటుందన్నమాట. అల్లం కూడా మనకి మంచిగా వేగాలండి. వేగిన తర్వాత ఒక పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నాం, దాన్ని వేసేసుకుందాము.
మనకి ఉల్లిపాయ వచ్చేసి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, మగ్గితేనే చాలు. మనం సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాం కాబట్టి ఊరికనే మగ్గుతుంది. కొంచెం కరివేపాకు వేసుకుందాము. మనకి ఉల్లిపాయ మగ్గిందండి. మగ్గిన తర్వాత ఇప్పుడు ఒక అరకప్పు దాకా సన్నగా తరిగిన క్యాబేజ్ వేసుకుందాము. కూరగాయలు అనేది ఫుల్లీ ఆప్షనల్ అండి, మీకు నచ్చిన కూరగాయలు వేసుకోవచ్చు. ఒక అరకప్పు దాకా సన్నగా తరిగిన కాలీఫ్లవర్ ముక్కలు వేసుకుందాము. తర్వాత ఒక పావు కప్పు వచ్చి సన్నగా తరిగిన బీన్స్ అండి. తర్వాత ఒక పావు కప్పు వరకు పచ్చి బఠానీలు. ఇవన్నీ మంచిగా కలిపేసుకుందాము. స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుందామండి. చక్కగా మంచిగా వేగుతుంది. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాం. కూరగాయ ముక్కలు తొందరగా మగ్గుతాయండి ఉప్పు ముందే వేసుకోవటం వల్ల. మీకు డౌట్ రావచ్చు, ఇవన్నీ బాయిల్ చేసుకుని కూడా కలుపుకోవచ్చు కదా అని. కలుపుకోవచ్చండి, కానీ ఇలా వేగిన టేస్ట్ దీనిదనమాట. అలా బాయిల్ చేసి కలుపుకున్నామనుకోండి కొంచెం చప్పగా ఉంటుందన్నమాట, అంత టేస్టీగా అనిపించదు. మీకు అంత టైం లేదనుకోండి అలా కూడా చేసుకుని చూడండి. ఒక పావు కప్ సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు వేసుకుందాము. ఏదైనా ఒకటే టైం పడుతుందండి నాకు తెలుసు, ఎందుకంటే బాయిల్ చేసుకోవాలన్నా కానీ అదే టైం పడుతుంది, వేపుకోవాలన్నా కానీ మహా అయితే ఒక రెండు మూడు నిమిషాలు ఐదు నిమిషాలు టైం ఎక్కువ అవుతుంది అంతేనండి. స్వీట్ కార్న్ వచ్చి ఒక పావు కప్పు వేసుకున్నాము. మనం అన్నీ కూడా సన్నగా తరిగి వేసుకున్నాం కాబట్టి తొందరగానే మగ్గుతాయండి కూరగాయ ముక్కలన్నీను. ఇలా వేపుకోవటం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చక్కగా వేగిపోయినాయండి ముక్కలన్నీను. దీనిలో ఇప్పుడు మనం మిగతా మసాలాలన్నీ వేసేసుకుందాము. ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక రెండు చిటికెలంత చాట్ మసాలా వేసుకుందామండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఒక పావు టీ స్పూన్ కారం వేసేసి ఇవన్నీ మంచిగా కలుపుకుందాము.
ఇలా కలిపేసుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకొని స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకుందామండి. ఇది పక్కన పెట్టేసుకుందాం, పూర్తిగా చల్లారిపోవాలి. ఈలోగా మన పిండి అయితే నానుంటుంది, చూద్దామండి. మూత తీసేసి చూడండి, చక్కగా నానిపోయిందనమాట. ఒకసారి మళ్ళీ మంచిగా నొక్కి కలుపుకుందాము పిండి అంతాను. దీన్ని ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసేసుకుందామండి. ఇక్కడ మనం తీసుకున్న పిండికి ఆరు పూరీలు అయితే వచ్చినాయి అనమాట. పూరి మనం చేసుకుంటాం కదా, కరెక్ట్గా అదే సైజులో పిండి ముద్దలు తీసుకుందాము. ఆరు పూరీలు అయితే అయినాయండి. ఇప్పుడు పొడి పిండి వేసుకుని కొంచెం గోధుమ పిండి పూరీలాగా రోల్ చేసుకుందాము. మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగానే రోల్ చేసుకుందామండి ముందు. ఇలా రుద్దుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ నువ్వులు వేసుకుందాము. తర్వాత కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర ఆకు వేసేసి అప్పడాల కర్ర పెట్టి దీన్ని ఒకసారి మంచిగా నొక్కి రుద్దేసుకుందామండి. అతుక్కుపోతుందనమాట. ఇప్పుడు దీన్ని తిరిగేసుకుందాము. రెండో పక్కకి తిరిగేసేసి ఇప్పుడు కొంచెం పల్చగా రుద్దుకుందామండి. ఇలా రుద్దుకోవటం వల్ల కొత్తిమీర ఆకు నువ్వులు అనేది అలానే అతుక్కుని పోతుందనమాట పూరికి. చూసారుగా, థిక్నెస్ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టఫింగ్ పెట్టేసుకుందామండి. స్టఫింగ్ మరీ కొంచెం కాకుండా కొంచెం ఎక్కువగానే పెట్టుకుందాం, తినేటప్పుడు బాగుంటుంది. ఇలా స్టఫింగ్ పెట్టిన తర్వాత రెండో పక్క నుంచి దీన్ని క్లోజ్ చేసేద్దామండి. అంచులను వచ్చేసి ఇలా గట్టిగా నొక్కేసేద్దాము. నొక్కిన తర్వాత ఒక మూత తీసుకొని మనం రౌండ్గా చూడండి ఇలా కట్ చేసేసుకుందామండి. కట్ చేసి ఎక్స్ట్రా ఉన్న పిండి తీసేసుకుందాము. ఇంకా మనకి కజ్జికాయ మౌల్స్ కానీ ఏమీ అవసరం లేదండి. ఈ టిప్ అనేది మీకు కజ్జికాయలు చేసుకునేటప్పుడు కూడా చాలా యూజ్ అవుతుంది. తప్పకుండా ఒకసారి కావాలంటే ట్రై చేసి చూడండి. చూసారు కదా చక్కగా రౌండ్గా ఎలా వచ్చేసిందో. ఇప్పుడు వీటన్నిటిని మనం నూనెలో వేసి వేపుకుందాము. అన్నీ ఇలా రెడీ చేసేసుకొని ముందు పక్కన పెట్టుకుందామండి. తర్వాత నూనె వేడెక్కింది. నూనె ఎక్కువగా వేడిగా కాకుండా ఇలా మోడరేట్గా ఉన్నప్పుడు వేసుకుందాము. గోధుమ పిండి కాబట్టి మనం వేయగానే కలర్ మారిపోతుందండి నూనె కనుక ఎక్కువగా వేడిగా ఉన్నట్లయితే.
స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు పక్కల మంచిగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాము. పిల్లలు స్కూల్ నుంచి రాగానే Snacks అడిగారనుకోండి, ఇలా ట్రై చేసి ఇవ్వండి. స్టఫింగ్ అనేది కనుక మీరు ముందుగానే రెడీ చేసుకుని పెట్టుకున్నారనుకోండి, అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. ఇది వెంటనే ఏమో అయిపోదండి, ఒక ముప్పై నిమిషాల పాటు టైం అయితే పడుతుంది. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సాయంత్రం టీ టైంలోకి ఒక మంచి స్నాక్ Recipe అనమాట. వేడివేడిగా తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, ఓపెన్ చేసి చూద్దాము. ఎంత టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త Recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.